ఉప్పందిస్తే చాలుగా, వాళ్ళే వేసేస్తారుగా, ఏం అవసరం అక్కడ?
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఇక్కడ జరిగిందేంటి, వాళ్ళ దగ్గరన వాళ్ళ కుటుంబాల్లో వచ్చినటువంటి, అంటే ఈ ఈయన వెంట తిరిగే వాళ్ళల్లోకి సంబంధించిన వాళ్ళ అవసరం, వాళ్ళ చేత అప్పులు చేయించడమే కావచ్చు, లేకపోతే వ్యక్తిగత పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఈ గోళ్ళన్నీ నడిచినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సరైన దిశలో దర్యాప్తు చేస్తే మర్డర్ ఫర్ గెయిన్ అని సిబిఐ తేల్చి చెప్పేసి, కానీ దాన్ని కాస్త ఇటు ట్విస్ట్ చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
నాకు ఆయన పూరి జగన్నాథ్ అనుకుంటా, వాస్తవంగా ఏంది అప్పుడు ఫ్యాక్షన్ ఇవన్నీ డ్రగ్స్ గిగ్స్ ఈ సెక్స్ ఇదే పెడతాడు ఈ సినిమాలు అనుకుంటాను. కానీ రాజకీయాల్లో కూడా దాన్ని ఒక జనరలైజ్డ్ భాష కిందన పట్టుకొచ్చింది వీళ్ళే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అతను వాడిన డైలాగ్ ఉంటుంది ఆ పోకిరిలో, ప్రకాష్ రాజ్ అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఏముంది నేను చిరంజీవి నాకు తెలుసు అంటాను, రజనీకాంత్ మేము ఆయన హిమాలయాలకు కాదు నా దగ్గరికి వస్తానంటాడు అని చెప్తాను, మీరు కూర్చుని పదేళ్ల పాటు దాని చుట్టూ దర్యాప్తు చేయాలా, నన్నేం పీకలేరురా అని.
హ్మ్. హ్మ్. అవునవును. అవునవును. అవును. అవును. హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు క్రిమినల్స్ ఆ రూట్లో ఉంది ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
నా చాలా పేద పేద బీభత్సమైన నేరాలు. అప్పుడు ప్రమోద్ మహాజన్ చనిపోయినప్పుడు ఆడెవడు వాళ్ళ మాఫియా వీళ్ళ మాఫియా దావూద్ ఇబ్రహీం అది ఇదని చాలా రోజులు రాశారు.
హ్మ్. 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 హ్మ్.
సీన్ కట్ చేస్తే చివరికి ఎవరు, వాళ్ళ సోదరుడే చేసి.
హ్మ్.
అక్కడ మనకు మళ్ళీ ఈ దరిద్రం.